Any question sir? చెప్పండి సార్. మీ ప్రశ్నల కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నా సార్. ముఖ్యంగా దినకర్ రాజు, మా TV9 Murali గారు, మీ అందరి ప్రశ్నల కోసం అందరు సార్, ఒకరు కాదు ముగ్గురు. సాక్షి వాళ్ళు వచ్చింది ఇంకా బాగుండేది సార్. సాక్షి వాళ్ళు వచ్చినట్టు నేను సాక్షి వాళ్ళు పిలవలయా? ఎందుకు పిలవలేదా సాక్షి వాళ్ళని? ఏదైనా ఉంటే సాక్షి మేనేజ్మెంట్ మన తగ్గురా, అంతేగాని పాపం ఎంప్లాయీస్ వాళ్ళతో మనకేం తగ్గు.
అలా ఇంటి ముందు విపిఆర్ గారి ఇంటి ముందు ఫ్లెక్సీలు కట్టి సిద్ధమైనటువంటి సంస్కృతి ఇంతవరకు కూడా అది రూరల్ పరిధిలో ఉంది. సిటీలో ఫ్లెక్సీలు తీసుకొచ్చి విపిఆర్ ఇంటి ముందు ఫ్లెక్సీలు.
భలే భలే పాయింట్ గుర్తు చేసావు రాజేష్, thank you Rajesh. పాపం అనిల్ వివేకానంద రెడ్డి గారి టికెట్ ఇప్పిస్తే ఆయన వదిలేసి రావటం కాకుండా, ఇంటి మీదకి వస్తా దాడులు చేస్తా అంటాం కాకుండా, పాపం చనిపోయిన తర్వాత వర్ధంతికి ఫ్లెక్సీలు వేసుకుంటే ఫ్లెక్సీల్ని చింపించినటువంటి నీచ చరిత్ర, ఫ్లెక్సీల్ని చింపించిన నీచ చరిత్ర ఈ అనిల్. మరి అనిల్ ఆ పనులు కాక ఏ పనులు చేస్తాడు? ఇంకా ఇందాకే చెప్పా కదా, మాటలు ఫుల్లు మ్యాటర్ నిల్లు అని చెప్పని. విపిఆర్ ఇంటి ఫ్లెక్సీ కడితే ఏమవుద్ది? దానివల్ల ఏమొస్తుంది? దాన్ని బట్టి మీకు అర్థం కావటం లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పిచ్చి పరాకాష్ఠకు చేరిందని? ప్రజలు దించేస్తారు. ఇంకెంత, 4 days లేదా 5 days notification, maximum 12 notification. Notification వస్తానే ప్రజలు సినిమా చూపిస్తారు. నిన్న దాకా మీ వెంట మీరు చెప్పిన పనికి మాలిన పనులు చేసిన అధికారులు కూడా మీ సినిమా చూపిస్తారు. సిద్ధంగా ఉన్నారు. ఎందుకని చెప్తున్నానంటే, సాక్షి వాళ్ళని పిలవమని దేనికి చెప్తున్నానంటే, శివ, మనకి నేరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో జగన్ గారి విభేదాలు అంతే, సాక్షి విలేకరులతో కాదు. ఈ మధ్య నెల్లూరు సాక్షిలో పనిచేసే ఒక 5-6 మంది నా దగ్గరకు వచ్చారు. వచ్చి, సార్ మేము ఖచ్చితంగా మీకు ఓటేస్తాం అని నాకు చెప్పారు. ఒకటి సార్ నేను చెప్పేది, 5-6 ఓట్లు ఒకటి సార్, ఒకటి సార్ నేను చెప్పేది 5-6 ఓట్లు ఒకటి సార్, 5-6 ఓట్లు చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు కదా. వాకింగ్ పోతా పోతా అది కూడా నేను ఇప్పుడు ఒకటి, నేను ఈ అధికారంగా దూరంగా జరిగిన తర్వాత సార్, 4 గన్మెన్లు ఉంటే 2 గన్మెన్లు వాళ్ళు తీశారు, మిగతా అయితే నేను పంపించాను. సరే ఎందుకైనా మంచిది, ఇంటికాడ సీసీ కెమెరాలు పెట్టుకోమన్నారు. నా ఇంట్లో మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి.
నేను ఈ మధ్య జస్ట్ 7 గంటలకే కారు ఇంటికాడ స్టార్ట్ అవుతుంటే 5-6 మంది సాక్షి, అందరు సాక్షి వాళ్ళు వచ్చి ఏం సార్ అంటే మీకు ఇంకా వాకింగ్ పోతున్నాం అనుకున్నా, కాదు సార్ మీకోసం సార్ అన్నారు. రండి అని కింద నా ఆఫీసులో కూర్చోబెట్టి టీ ఇచ్చా పంపించా. నా దాంట్లో మొత్తం రికార్డు కూడా ఉంటుంది. అయితే నేను బయట పెట్టాను. ఆ పొరపాటు నేను చేయను, ఎందుకంటే నన్ను నమ్మి నా ఇంటికి వాళ్ళు వచ్చారు కాబట్టి. దీని మీద ఎంత సవాల్ విసిరినా, దీని మీద ఎవరు ఎంత సవాళ్ళు విసిరినా నేను బయట పెట్టను. ఎందుకంటే నేను నమ్మద్రోహిని కాదు. నన్ను నమ్మి నా ఇంటికి వచ్చారు కాబట్టి, నేను నాకేమో ఆ సీసీ ఫుటేజ్ బయట పెట్టాను. నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. ఏందండి ఏందండి అని అడిగితే ఇంకెంతసారి ఇది నెలే కదా, ఇంకెంతసారి నెలే కదా అని నెలే కదా అని మాట్లాడుతూ ఉంటే నేను అడిగా ఫస్ట్ వాళ్ళు ఏమన్నారంటే ఇంకెంతసారి నెలే కదా అన్నారు. అయ్యా ఈ నెల గిలా పక్కన పెట్టండి స్వామి, ఏదన్నా ఉంటే నాకు జగన్ గారితో భేదాలు ఉన్నాయి, మీతో భేదాలు లేదు. మీ రోడ్లో కనపడితే హ్యాపీగా, కుంభకోణం కాఫీ గారు కనపడినా, సీమా సెంటర్లో కనపడినా హ్యాపీగా మీతో టీ దాకా మాట్లాడతా కదా, మీరు కొంచెం సాయం భలేవాడు సార్, అది చెప్దామని వచ్చాము, సార్, ఖచ్చితంగా ఆఫీసు రావాలంటే మాకు ఇబ్బంది సార్, అందుకే ఇంటికి వచ్చాము. 5-6 మంది సార్, మా యొక్క 15 ఓట్లు దాకా ఉన్నాయి, 100% మాట ఇస్తున్నాం సార్. ఇంకో మాట కూడా చెప్పారు, ఏ మాట మాట చెప్పారు సార్, మేము పార్లమెంటుకు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసుకుంటాం సార్, దాంట్లో ఒక అతను మన కోవూరు కాన్స్టిట్యూన్సీ ఆడ వైసీపీకి వేసుకుంటున్నాం సార్, నెల్లూరు రూరల్లో మాత్రం మీ వరకు ఓటేస్తాం సార్ అన్నాడు. సరే ఓట్లు నా వరకు వేస్తాం లేదా నాకు ఏది అనలేం కదా. కాబట్టి అందుకోసం నేను చెప్పేది శివ, సాక్షి కూడా పిలవండి, సాక్షి టీవీ కానీ సాక్షి కూడా పిలవండి, పిలవకుండా కరెక్ట్గా వాళ్ళు ఎన్ని నెగిటివ్ వార్తలు రాసినా. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నాకు సాక్షి టీవీ, సాక్షి పత్రిక న్యాయం చేయాలి. ఎందుకని చెప్తాను, న్యాయం అంటే ఏమిటంటే చాలా మంది తెలియదు సార్. విన్స్టన్ చర్చిల్ పేరున్నారు సార్, విన్స్టన్ చర్చిల్ ప్రపంచ అధినేత. విన్స్టన్ చర్చిల్ గారు ఏం చెప్తారంటే, రాజకీయాల్లో నువ్వు 10 కాలాల పాటు కొనసాగాలంటే, రాజకీయాల్లో నువ్వు 10 కాలాల పాటు కొనసాగాలంటే ఏదో ఒక విధంగా మంచిగానో చెడ్డగానో నీ గురించి పత్రికల్లో టీవీల్లో వార్తలు రావాలని చెప్తారన్నమాట. చర్చిల్ అంటే ప్రపంచంలో సార్ మావో, చర్చిల్, కెనడీ వీళ్ళంతా ప్రపంచాధినేతలు, హిట్లర్ వీళ్ళందరూ కూడా వాళ్ళ మాటలు మనం తీసుకోవాలి కదా సార్, కాబట్టి చెప్తారన్నమాట. బట్ సాక్షిలో నేనున్నంత కాలం నా గురించి ఒక్క వార్త వచ్చేది లేదు. సాక్షి వ్యతిరేక నేను దీంట్లో ఉన్నానని చెప్పని, దీంట్లో వైసీపీలో ఉన్నానని కొన్ని పత్రికలు మీడియా వాళ్ళు నా మీద వార్తలు రాసి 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 అట్ట నన్ను నాకు సాయం. ఇప్పుడు నేను వైసీపీ దూరంగా జరిగిన తర్వాత సాక్షి వాళ్ళు ఆ గత ఎన్ని కూడా తాము రుణం తీర్చుకోవాలని ప్రతిరోజు కూడా పేపర్లో కానీ టీవీలో కానీ వార్తలు ఘనంగా వేస్తున్నారు. నెగిటివ్గా నేను కాదంటున్నాను, కానీ నాకు కావాల్సింది ఏంది, ఏదో రకంగా ఉండాలి.
అదే కాదు సార్, ఇంకోటి కూడా సార్, మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు సోషల్ మీడియా ఉంది, మా వాళ్ళు ఆవేశపడతా ఉంటే నేను చెప్తా ఉంటా, ఎందుకు రసం ఆవేశపడతారు, వాటి వల్ల ఏం కాదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు సోషల్ మీడియాలో 2 నిమిషాల క్లిప్పింగ్ ఒకటి పెడితే 1.5 నిమిషం నా ఫోటో చూపిస్తున్నారు. వాళ్ళు విస్తృతంగా జనాల్లో పోతా ఉంది. ఎవరైనా జనంకి తెలుసు, జనం నిర్ణయం తీసుకో ఉన్నారు, దాంట్లో ఎలాంటి అనుమానపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 57% ఓట్లు, 160 ఎమ్మెల్యే స్థానాలు, 25కి 25 పార్లమెంటు స్థానాలు తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం సాధించబోతుంది. నెల్లూరు పార్లమెంటు నుంచి 3 లక్షల ఓట్ల మెజార్టీతో, నెల్లూరు పార్లమెంటు నుంచి 3 లక్షల ఓట్ల మెజార్టీ పైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గెలవబోతున్నారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలో ప్రతి నియోజకవర్గంలో అందరికీ మనం చేస్తున్నాం సార్, రికార్డ్ చేసి పెట్టుకోండి. కౌంటింగ్ రోజు సాయంకాలం నాతో మాట్లాడండి. నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గంలో ప్రతి అసెంబ్లీ స్థానంలో కూడా, అది కందుకూర, ఉదయగిరి, ఆత్మకూర, కావల, కోవూర, నెల్లూరు నగరమా, నెల్లూరు రూరల్లో తేడా లేకుండా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి భారీ మెజార్టీ రాబోతుంది. ఎందుకంటే 3 లక్షల మెజార్టీ రావాలంటే అన్ని దగ్గర మెజార్టీ రావాలి సార్. భారీ మెజార్టీ రాబోతుంది. వాటి ప్రజలు లెక్క రాసి పెట్టేసుకున్నారు, ఏం లేదు. బట్ నాయన ఇంకోసారి పొరపాటు చేయవద్దు, సాక్షి కూడా ఖచ్చితంగా. ఇంకా సార్
సార్, గడిచిన వారం రోజులుగా రోజుకు ఒక విషయం బయటకు వస్తుంది సార్. మొన్న హజరత్ కావచ్చు, నిన్న కోడూరుపాడులో కావచ్చు, పోలీసులు రావడం అన్ని తొలగించడం.
ఇంకొక 3 రోజులు ఉంటుంది సార్ నోటిఫికేషన్ వచ్చిందా. మామూలుగా ఒక పాత కథ ఒకటి ఉంది సార్. శ్యామలమ్మ అని ఒక అత్త ఉండేదంట. శ్యామలమ్మ అత్త కొంచెం గయ్యాడు. ఆమెకి విమలమ్మ అనే ఒక కోడలు ఉండేది. ఆమె పాపము చాలా సాఫ్ట్. ఒకరోజు విమలమ్మ గందరగోళం చేసి ఇల్లంతా పనులు పిలిచి దబాయిస్తుందంట, ఆ వస్తువు ఎటు పెట్టు, ఈ వస్తువు ఎటు పెట్టు, దీన్ని ఎట్టది దాన్ని ఎట్టది అని గందరగోళం చేస్తుందంట. పక్కింట రాములమ్మ అడిగిందంట, విమలమ్మ విమలమ్మ మామూలుగా ఏందే ఇంత భోగత్వం వచ్చేసింది నీకు, నువ్వు బాగా రెచ్చిపోతున్నట్టున్నావు, మొత్తం మీ అత్తను దరివేసినట్టున్నావంటే, భలే దాని అత్త, నా భోగోతం సేపు మా అత్త పక్కీదిలో మార్కెట్ దాకా పోయింది, అక్కడి నుంచి వచ్చింది దాకేను, తర్వాత మళ్ళీ మామూలే అంటుందంట. శ్యామలమ్మ వచ్చేసింది. వస్తానే అప్పుడు మళ్ళీ విమలమ్మ అత్త ఇట్లా 4 days sir, 4 రోజులు సార్, మేం కాదు సార్, ఇంతకుముందు ఫోన్లు చేస్తుంటే అధికారులకి వాట్సాప్ కాల్ చేయండి సార్ అనేవాళ్ళు, లేకపోతే వేరే ఫోన్లో చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు మామూలు కాల్లో చేస్తున్నారు, మేము తమాషా పడుతున్నాం, ఏమయ్యా మామూలు కాల్లో చేస్తున్నారు సార్, ఇంకెంత సార్ మన గవర్నమెంట్ ఇక్కడ వచ్చేది.
వాడు చాలా కసిగా ఉండరు. నెల్లూరు రూరల్లో ఉండే కొంతమంది పోలీస్ అధికారులు అయితే సార్ కౌంటింగ్ దాకొద్దు, పోలింగ్ దాకొద్దు, నోటిఫికేషన్ వస్తానే మరీ మా చేత దుర్మార్గాలు చేయించారు సార్, ఆ దుర్మార్గాలు మేమే సరి చేస్తున్నాం సార్ అని చెప్తారు. కాబట్టి ఏమి ఇబ్బంది అలా మ్యాక్సిమం 3 రోజులు లేదా 4 రోజులు, అంత మించి ఇంకేలా. ఇంకా సార్ ఏ సార్ ఒక క్వశ్చన్ వేయకుండా దినా గారు ఏం సార్ అన్యాయం ఉంది దేవా గారు, ఏం సార్ ఇది, ఏ రాజేష్ గారు ఓ క్వశ్చన్ అడిగారు సంతోషం, అమర్ గారు ఏం సార్ ఇది, నువ్వు ఒకటి అడిగారు ఏం సార్, రాజారావు గారు ఎట్లా సార్, ఏం సార్ అంతేనా, బ్యాలెన్స్ ఏం లేదు సార్, ఏం లేదు సార్ ఏం చెప్పారా ఏం చెప్పారని అడిగితే నా టక్కన జ్ఞానం మైండ్ గుర్తుకొస్తుందని. దయచేసి అందరూ మాది స్వీకరించుకోండి సార్.